Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఎక్కువ శ్రమ లేకుండా, హడావిడి లేకుండా, ఎంతో సింపుల్గా, ఈజీగా, తొందరగా, టేస్టీగా తయారయ్యే పెసరట్టుని తయారు చేసుకుందాము. ఇలా ఎంతో సాఫ్ట్గా ఉండే హెల్దీ పెసరట్టుని ఇప్పుడు తయారు చేసుకుందాము. ఇది వెజిటేరియన్స్కి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇది చాలా మంచిది. మరి ఇంత హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకొని దీనికి పావు గ్లాస్ బియ్యం వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్లు వేసుకొని ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. లేదంటే రాత్రంతా నానబెట్టేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకోవచ్చు. రైస్ని పూర్తిగా అవాయిడ్ చేయాలనుకున్న వాళ్ళు రైస్ వేసుకోకుండానే ఒట్టి పెసరపప్పుతోనే చేసుకోవచ్చు. ఇలా బాగా నానిన బియ్యం పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, జీలకర్ర, ఉప్పు, నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్ర, అల్లము ఇవి టేస్ట్కే కాకుండా మన డైజెషన్కి కూడా ఎంతో బాగుంటాయి. పెసరట్టు చేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. వెంటనే అయినా చేసుకోవచ్చు, లేదంటే 15 నిమిషాలు లేదా అరగంట సేపు ఆగైనా చేసుకోవచ్చు. దోశ పిండి లాగానే దీంట్లో కూడా కొన్ని నీళ్లు వేసుకొని కన్సిస్టెన్సీని చూసుకొని కలుపుకోవాలి.
పెసరట్టు అల్లం చట్నీతో కానీ లేదంటే కొబ్బరి చట్నీతో, ఏ చట్నీతో అయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద 2 స్పూన్ల ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఇలా ప్లెయిన్గానైనా తీసుకోవచ్చు, లేదంటే దీంట్లో స్టఫింగ్ కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇది చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ కాబట్టి దీన్ని వారంలో ఒక్కసారైనా తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే పెసరట్టు రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.